Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాల్లో కుజుడు జనవరి పదహారో తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలకి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి మకర సంక్రమణం జనవరి పదహారో తేదీ జరుగుతోంది. అలా ప్రవేశించిన కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు మకర రాశిలోనే ఉంటాడు. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషాలకి మకర రాశి నుంచి కుంభరాశిలోకి మళ్ళీ మారతాడు. అంటే జనవరి పదహారో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఉదయం వరకు కుజుడు మకర రాశిలో ఉండటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ కుజుడి మకర సంక్రమణం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, అనుకూల ఫలితాలున్న రాశుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలున్న రాశుల వాళ్ళు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకొని కుజుడి బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, మొత్తం మీద ఈ కుజుడి సంచారంలో మార్పు అనేది, కుజుడి మకర సంక్రమణం అనేది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి కుజుడి సంక్రమణంలో మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. కుజుడి మార్పు జరిగిన మకర రాశి పదో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి ఈ కుజుడి మకర సంక్రమణం పదో స్థానంలో ఏర్పడుతుంది. పదో స్థానంలో కుజుడి సంచారం యోగించదు అని గోచార జ్యోతిష గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి కుజుడు మేషరాశి వాళ్ళకి ఈ మార్పు వల్ల కొద్దిగా ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఇస్తాడంటే, ప్రధానంగా ఏ విషయంలో అయినా సరే మేషరాశి వాళ్ళు కష్టపడితేనే విజయాలు వస్తాయి. శ్రమతో మాత్రమే విజయాలు పొందగలుగుతారు. కష్టము సుఖము రెండు అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఎక్కువ కష్టపడాలి. ఆ ఎక్కువ కష్టం వల్ల అంతిమంగా సుఖాన్ని పొందగలుగుతారు. అందుకే కష్టము సుఖము రెండు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మీ శక్తికి మించి కష్టపడితేనే ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పదో ఇంట్లో కుజుడి సంచారం పూర్తిగా వ్యతిరేక ఫలితాలని చెప్పుకోవటానికి కూడా లేదు. ఒక్కొక్కసారి స్వల్ప లాభకారిగా ఉంటాడని కూడా కొన్ని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంటే బాగా కష్టపడ్డ వాళ్ళకి చిన్న లాభాన్ని కూడా కుజుడు పదో ఇంట్లో కలిగింపజేస్తాడు. అలాగే ప్రధానంగా మేషరాశి వాళ్ళు ఏం చేయాలంటే పెద్ద పెద్ద ఎత్తుగడలకు వెళ్ళకూడదు, భ్రమలకు భ్రాంతులకు లోను కాకూడదు. ఏ విషయంలోనైనా చిన్నగానే ముందుకెళ్ళాలి. అంటే చిన్న చిన్న ప్లాన్స్ అనేవి వేసుకోవాలి. భారీ ప్లాన్స్ వేసుకుంటే మాత్రం మేషరాశి వాళ్ళకి కుజుడి పదో ఇంట్లో సంచారం వల్ల వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైనా మేషరాశి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలనుకుంటే బల్క్ అమౌంట్ ఒకే దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. దాని మీద కొంత, దీని మీద కొంత అట్లా ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటే దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అంటే ఏదైనా సరే భారీగా కాకుండా చిన్న చిన్న విషయాలు ఎక్కువ చేస్తూ ఉన్నట్లయితే కొంతవరకు అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే ఏ పని ప్రారంభించినా సరే పదో ఇంట్లో కుజుడి సంచారం వల్ల ఒక్కొక్కసారి మధ్యలో ఆపేయాలన్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అటువంటి ఆలోచనలు మేషరాశి వాళ్ళు పొందుతూ ఉంటారు. అలాంటప్పుడు మీ పనులు మధ్యలో ఆపేయకుండా మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేసినట్లయితే మళ్ళీ కష్టంగా అయినా సరే ఆ పనుల్లో విజయాలు పొందవచ్చు. అలాగే సమయానుకూలత ఎలా ఉందో చూసుకోవాలి, లాభ నష్టం చూసుకోవాలి, అన్నీ బేరీజు వేసుకొని ప్రతి పనిలో అడుగు ముందుకు వేయాలి. అంటే ఒక పెట్టుబడి పెడితే లాభం ఎంత వస్తుంది, నష్టం ఎంత వస్తుంది, మనకి ఎంత టైం ఉంది, వీటన్నిటిని చూసుకొని ముందడుగు వేస్తేనే కొంతవరకు అనుకూల ఫలితాలు వస్తాయి. ఏది ఆలోచించకుండా ముందడుగు వేసి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడితే మాత్రం వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం అనేది మేషరాశి వాళ్ళకి పదో స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి హోటల్ కమ్ రెస్టారెంట్ బిజినెస్ చేసే వాళ్ళకి కొన్ని ఒడిదుడుకులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. రైస్ బిజినెస్, ఎండుమిర్చి, కాపర్ మెటీరియల్కి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఈ కుజుడి పదో ఇంట్లో సంచారం వల్ల కొంత ప్రతికూల పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. Railway sector, police sector, military sector ఇలాంటి సెక్టార్లలో పనిచేసే వాళ్ళకు కూడా వాళ్ళు చేస్తున్న వృత్తిలో పై అధికారుల వల్ల కానీ ఇతర విషయాల వల్ల కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే మేషరాశి వాళ్ళకి ఈ కుజుడి మకర సంక్రమణం పదో స్థానంలో ఉంది కాబట్టి వృత్తిపరంగా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాలి. ఉద్యోగ రంగమైన వ్యాపార రంగమైన ఆలోచించి అడుగులు వేస్తే వ్యతిరేక ఫలితాలు ఏవీ లేకుండా చాలా వరకు అనుకూల ఫలితాలు పొందవచ్చు. కుజుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలన్నా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలన్నా ద్వాదశ రాశుల వాళ్ళు ఈ కుజుడి మకర సంక్రమణం ఉన్నంత కాలము వచ్చే మంగళవారాలు కొద్దిగా ఉసిరికప్పొడి, కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. వీలైతే కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కూడా నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీ గృహంలో కుజదీపాన్ని వెలిగించండి. కుజదీపం ఎలా వెలిగించాలంటే కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు, కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది. కాబట్టి స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు తీసుకొని ఆ తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలా దీపాన్ని వెలిగించండి. దీన్నే కుజదీపము అనే పేరుతో పిలుస్తారు. కుజుడు మకర రాశిలో ఉన్నంత కాలము కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు మంగళవారం పూట ఈ కుజదీపాన్ని వెలిగించండి. సహజంగా దక్షిణం వైపు వెలిగించే దీపం పితృదీపం అంటారు. కానీ దక్షిణం వైపు వెలిగించే దీపంలో ఒత్తులు తెల్లటివి ఉంటే దాన్ని పితృదీపం అంటారు. అలా కాకుండా ఒత్తులు ఎర్రటివి ఉండి తొమ్మిది ఒత్తులు ఉంటే దాన్ని కుజదీపం అంటారు. అందుకే తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. ఈ కుజదీపం వల్ల కుజుడు సంపూర్ణంగా యోగిస్తాడు, వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. ఇది ప్రతి మంగళవారము చేసుకోవాలి. ఎరుపు ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకి పూర్తిగా తడి కుంకుమ రాసి ఎరుపు రంగు ఒత్తులుగా చేసుకొని కూడా దీపం వెలిగించుకోవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారాలు ఏ రాశి వాళ్ళైనా నానబెట్టినటువంటి కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించండి. ముందు రోజు రాత్రి అంటే సోమవారం రాత్రి కొన్ని కందులు నానబెట్టుకొని మంగళవారం ఆ నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపిస్తూ ఉండండి. అలాగే మంగళవారం ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించినా కూడా ఈ కుజుడి ఉపవాసం వల్ల కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే ఎద్దుకి బెల్లంతో చేసిన పదార్థాలు మంగళవారం పూట తినిపించినా కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారం పూట ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ కుజహోర ఉన్న సమయంలో దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. మంగళవారం కుజహోరలో కందులు ఎర్ర వస్త్రంలో మూటగట్టి దానం ఇస్తే కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఒకరు సుబ్రహ్మణ్య స్వామి, ఒకరు లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి మంగళవారం ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైనా సరే కుజుడు పూర్తిగా యోగించాలంటే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ చెయ్యండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళితే సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించటం, ఆరు ప్రదక్షిణలు చేయటం లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయటం, ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని సుబ్రహ్మణ్య ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం చదువుకోవటం ద్వారా కూడా కుజుడు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి మంగళవారం పూట అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయటం, ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం వీలైనన్ని సార్లు చదువుకోవటం ద్వారా కూడా కుజుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. కాబట్టి ప్రధానంగా కుజుడి మకర సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, సంపూర్ణంగా అనుకూల ఫలితాలు పొందటానికి కుజుడికి సంబంధించిన ఈ శక్తివంతమైన విధి విధానాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటించండి. ఈ మకర సంక్రమణం అనేది కుజుడికి వచ్చినప్పుడు పూర్తిగా కుజుడి వల్ల అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాలలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల ట్రాన్సిట్ చేంజెస్ని పరిగణనలోకి తీసుకొని, అంటే గ్రహాల మార్పులను పరిగణనలోకి తీసుకొని ఎటువంటి పూజలు చేసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాలు ఎప్పుడు మారినా కూడా అవి సంపూర్ణంగా మీకు యోగించాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.